నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఆరు నుండి పది వచనాలు. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. మనము మేలు చేయుటయందు విసుగక యుందము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. ప్రియా దేవుని బిడ్డలారా, భాగమియ్యవలెను. దేవుని వాక్యోపదేశం పొందేవారందరి బాధ్యత ఏమిటంటే సేవ చేసేవారి భౌతిక అవసరాల్లో సహాయం అందించాలి. అలాంటి సహాయానికి విశ్వాసయోగ్యమైన సంఘ కాపరులు, పరిచారకులు, బోధకులు, సువార్తికులు లేక మిషనరీలు అర్హులు. సహాయం చెయ్యగలిగి ఉండి దాన్ని చేయ నిరాకరించేవారు స్వార్థాన్ని శరీరంలో విత్తి నాశనం అనే పంట కోస్తారు. వాక్యోపదేశం చేసేవారికి సహాయం చెయ్యడం విశ్వాస గృహానికి చేరిన వారికి మేలు చేయడంలో భాగమే. అలాంటి వారు తగిన కాలమందు ఫలాన్ని, నిత్య జీవాన్ని కోస్తారు. దేవుడు వెక్కిరింపబడడు. తిరిగి జన్మించిన క్రీస్తు శిష్యులమని, పరిశుద్ధాత్మను కలిగిన వారమని చెప్పుకుంటూ అదే సమయంలో బుద్ధిపూర్వకంగా శరీర సంబంధమైనది విత్తేవారు దేవుణ్ణి వెక్కిరించిన వారు, మోసగించిన వారు అవుతారు. ఎలాంటి మోసానికి తావుండకూడదు. అలాంటి వ్యక్తులు నిత్య జీవాన్ని కాదు, నాశనం, నిత్య మరణం అనే పంటను కోస్తారు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షాలోమ్.